నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. జూన్ నాలుగున రిజల్ట్స్ రాబోతున్నాయి. అయితే ఓటరు అయితే క్లియర్గా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. గతంతో పోలిస్తే ఓటింగ్ శాతం కూడా పెరిగినట్లు మనకు తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఇరవై మూడు స్థానాలు గెలుచుకుంటే వైఎస్ఆర్సీపీ నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకొని క్లీన్ స్వీప్ చేసిన సంగతి మనకు తెలిసిందే. అయితే రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ గెలుచుకున్న ఇరవై మూడు స్థానాలు ఈసారి మళ్ళీ గెలుచుకుంటుందా? ఆ స్థానాలు అలాగే నిలబడతాయా? లేదంటే ఆ స్థానాల్లో ఏవైనా కొన్ని వైస వైసీపీ వైపు మళ్ళీ అవకాశాలు ఉన్నాయో ఈ రోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Volga News చేసిన సర్వే ప్రకారం అయితే ఈ ఇరవై మూడు స్థానాల్లో ఒక పది స్థానాలు వైసీపీకి వచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఆ పది స్థానాలు ఏంటో ఎందువల్ల ఒకసారి మనం విశ్లేషించుకుందాం. మొదటగా శ్రీకాకుళం జిల్లా. శ్రీకాకుళం జిల్లాలో మనం చూసుకుంటే ఇచ్చాపురం, టెక్కలి. ఇచ్చాపురంలో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ గెలవడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో అయితే వైసీపీకి అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుస్తోంది. ఇక టెక్కలిలో అయితే గతంలో టీడీపీ గెలవడం జరిగింది. ఈసారి కూడా టీడీపీకి అవకాశం ఉంది. ఎందుకంటే మనం చూసుకుంటే ఇక్కడ రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడిగా అచ్చెన్నాయుడు ఉన్నారు. అచ్చెన్నాయుడు ఎంత బలమైన నేత, ఆయన క్యాడర్ కానీ క్రింది స్థాయి నాయకులు కానీ మొత్తం టీడీపీలో ఒక ముఖ్యమైన పర్సన్స్లో అచ్చెన్నాయుడు కూడా ఒకరు. సో ఆయనకే మళ్ళీ టెక్కలిలో అవకాశాలు ఉన్నట్లు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇచ్చాపురంలో మాత్రం వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నట్లు మనం చేసిన సర్వే ద్వారా తెలుస్తోంది. ఇక విశాఖపట్నం ఒక్కసారి మనం చూసుకుందాం. విశాఖపట్నంలో మొత్తం Visakha east, Visakha west, Visakha north, Visakha south. Last time చూసుకుంటే టీడీపీ ఇక్కడ క్లీన్ స్వీప్ చేసింది. వైఎస్ఆర్సీపీ ఒక్క సీట్ కూడా గెలుచుకోలేదు. అలాంటిది ఇప్పుడు ఈసారి మాత్రం వైఎస్ఆర్సీపీకి మొత్తం విశాఖ ఈస్ట్లో, సౌత్లో, నార్త్లో వైసీపీకి అవకాశాలు ఉన్నట్లు, కేవలం విశాఖ వెస్ట్లో మాత్రమే టీడీపీకి మళ్ళీ తన స్థానాన్ని తను నిలబెట్టుకుంటుందని చెప్పి మనకి ఇక్కడ కనిపిస్తోంది. సో విశాఖ నార్త్ విషయానికి వస్తే ఇక్కడ వైసీపీకి ఎందుకు అవకాశం ఉందో ఒకసారి మనం గమనించుకుంటే లాస్ట్ టైం ఇక్కడ టీడీపీ తరపు నుంచి గంటా శ్రీనివాసరావు పోటీ చేయడం జరిగింది. సో ఈసారి కూడా ఆయన విశాఖ నార్త్ టికెట్ ఆశించినప్పటికీ ఆయన్ని భీమిలి పంపించడం జరిగింది చంద్రబాబు నాయుడు. సో ఇక్కడ ఆ సీటు అభ్యర్థి మారడంతో కొంత వ్యతిరేకత ఏర్పడి వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నట్లు ఇక్కడ తెలుస్తోంది. అలాగే మనం చూసుకుంటే ఇక్కడ టీడీపీ గ్రాఫ్ తగ్గడానికి మరొక రీజన్ టీడీపీ వచ్చి ఆ బీజేపీతో కలవడం. ఎందుకంటే విభజన హామీల్లో ఏ ఒక్కటి బీజేపీ నెరవేర్చిన దాఖలాలు లేవు. అవి కాకుండా విశాఖ రైల్వే జోన్ అయితే కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశాలు అయితే కానీ, అన్ని అంశాలు కూడా ఈ కూటమికి దెబ్బేశాయనే చెప్పాలి. అలాగే మనం చూసుకుంటే రాజధాని జగన్ వచ్చేటప్పటికి రాజధాని విశాఖ పరిపాలనా రాజధానిగా చెప్పడం జరిగింది. కానీ కూటమి మాత్రం విశాఖను అమరావతిని పరిపాలనా రాజధానిగా చెబుతుంది. సో ఇది కూడా విశాఖ ప్రజల్లో కొంత వ్యతిరేకత రావడానికి ఒక రీజన్ గా మనం చెప్పొచ్చు. అండ్ జగన్ వేవ్ పెరగడానికి కూడా విశాఖలో అదే రీజన్, అంటే విశాఖను పరిపాలనా రాజధానిగా అభివృద్ధి చేస్తానని చెప్పడంతో ఈ అంశాలన్నీ వైసీపీకి ప్లస్ అవ్వడంతో విశాఖలో మూడు స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలవడానికి అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుస్తోంది. అయితే టీడీపీ మాత్రం ఒక స్థానం నిలబెట్టుకోవడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఇక తూర్పు గోదావరి ఒకసారి మనం చూసుకుంటే ఇక్కడ పెద్దాపురం, మండపేట, రాజానగరం సిటీ, రాజానగరం రూరల్. ఆ ఈ మనకి ఈ తూర్పుగోదావరిలో మనకి మొత్తం నాలుగు స్థానాల్లో లాస్ట్ టైం టీడీపీ గెలవడం జరిగింది, మొత్తం నాలుగు స్థానాల్లో. కానీ ఈసారి మాత్రం పెద్దాపురంలో మరోసారి మళ్ళీ టీడీపీ గెలుస్తుంది. ఇక్కడ మనకు తెలుసు ఆ చినరాజప్ప పోటీ చేయడం జరిగింది, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనకి మళ్ళీ అవకాశం ఇవ్వడానికే ప్రజలు మొగ్గు చూపుతున్నారు. ఇక మండపేటలో టీడీపీ గెలిచింది, మరోసారి టీడీపీయే గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. రాజానగరం సిటీలో కూడా టీడీపీ గెలిచింది, కానీ ఈసారి వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే రాజానగరం రూరల్లో లాస్ట్ టైం టీడీపీ గెలిచింది, మరోసారి కూడా టీడీపీకి అవకాశాలు ఉన్నాయి. మొత్తాన్ని చూసుకుంటే తూర్పుగోదావరి జిల్లాలో గెలుచుకున్న నాలుగు స్థానాల్లో మరొకసారి టీడీపీ ఆ ఒక మూడు స్థానాల్లో పట్టు నిలుపుకునే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కేవలం మనకి రాజానగరం సిటీలోనే వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నట్లు మనం చేసిన సర్వేలో తెలుస్తోంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లా ఒకసారి మనం చూసుకుంటే పశ్చిమ గోదావరి జిల్లాలో పాలకొల్లు, ఉండి ఈ రెండు స్థానాల్లో లాస్ట్ టైం టీడీపీ గెలుచుకోవడం జరిగింది. అయితే పాలకొల్లులో మరొకసారి టీడీపీ తన స్థానాన్ని నిలబెట్టుకుంటుందని మనకు తెలుస్తోంది. అయితే ఉండిలో మాత్రం ఈసారి వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వైసీపీ నుంచి రెబెల్ అభ్యర్థిగా వచ్చిన రఘురామ రాజుకి ఇక్కడ మళ్ళీ టీడీపీ అవకాశం ఇచ్చింది ఉండి నుంచి. అలాగే ఉండిలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న శివరామరాజుకి టికెట్ ఇవ్వకపోవడం, ఆయన రెబల్గా అండ్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం, అంటే మొత్తం కంప్లీట్గా అంతర్గత పోరు వ్యతిరేకత ఎక్కువగా ఇక్కడ కూటమికి ఉండటంతో ఉండిలో టీడీపీ ఈ ఈ సీట్ కోల్పోవాల్సి వస్తోంది. ఈ సీట్ ఈసారి వైసీపీకి అవకాశాలు ఉన్నట్లు మనకు స్పష్టంగా కనిపిస్తోంది అనమాట. ఇక కృష్ణా జిల్లా ఒకసారి మనం చూసుకుంటే కృష్ణా జిల్లాలో గన్నవరం, విజయవాడ ఈస్ట్ ఈ ఈ రెండు స్థానాల్లో లాస్ట్ టైం టీడీపీ గెలవడం జరిగింది. ఇక గన్నవరంలో మనం చూసుకుంటే వల్లభనేని వంశీ టీడీపీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఈయన ఈసారి వైసీపీకి షిఫ్ట్ అయ్యారు. సో వైసీపీ నుంచి వల్లభనేని వంశీ పోటీ చేయడం జరుగుతోంది. అయితే టీడీపీ నుంచి యార్లగడ్డ వెంకట్రావు పోటీ చేస్తున్నప్పటికీ వల్లభనేని వంశీ చాలా బలమైన నేత, టీడీపీలో సిట్టింగ్ ఎమ్మెల్యే అయినప్పటికీ పార్టీ ఫిరాయించినప్పటికీ వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నట్లు మనకు కనపడుతోంది గన్నవరంలో. ఇక విజయవాడ ఈస్ట్లో చూసుకుంటే లాస్ట్ టైం టీడీపీ గెలుపొందింది. అయితే ఈసారి విజయవాడ ఈస్ట్లో వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. సో ఈ రెండు స్థానాలు కూడా టీడీపీ కోల్పోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నట్లు సర్వేలో వెల్లడైంది. ఇక గుంటూరు జిల్లాలో ఒకసారి మనం గమనించుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో రేపల్లె, గుంటూరు వెస్ట్ రెండు స్థానాల్లో టీడీపీ గెలుచుకోవడం జరిగింది. అయితే రేపల్లెలో మరోసారి స్థానం నిలబెట్టుకోబోతుంది. ఆ రేపల్లెలో మనం చూసుకుంటే అనగాని సత్యప్రసాద్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈసారి మళ్ళీ అనగాని సత్యప్రసాద్కి టీడీపీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన మరోసారి గెలుపొందే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక గుంటూరు వెస్ట్ లో మనం చూసుకుంటే టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా మద్దాలి గిరి ఉన్నారు. అయితే ఈయన ఏం చేశారంటే ఆ పార్టీ ఫిరాయించడం జరిగింది, వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయారు. అయితే వైఎస్ఆర్సీపీలో ఈసారి ఈయనకి టికెట్ దక్కలేదు, విడుదల రజనీకి వైఎస్ఆర్సీపీ అవకాశం ఇచ్చింది. దీంతో టీడీపీకి ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే వెళ్ళిపోవడం, ఆయన ఇక్కడికి వచ్చినా కూడా వైఎస్ఆర్సీపీకి వచ్చినా కూడా టికెట్ దక్కకపోవడం, విడదల రజనీకి ఎక్కువగా అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఆ విధంగా గుంటూరు వెస్ట్ టికెట్ టీడీపీ కోల్పోబోతున్నట్లు మనం చేసిన సర్వేలో తెలుస్తుంది. వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ప్రకాశం జిల్లా ఒకసారి మనం చూసుకుంటే ప్రకాశం జిల్లాలో పర్చూరు, అద్దంకి, చీరాల, కొండపి ఈ నియోజకవర్గాల్లో లాస్ట్ టైం టీడీపీ గెలవడం జరిగింది. అయితే ఈ మొత్తం ఈ నాలుగు నియోజకవర్గాల్లో మూడు నియోజకవర్గాల్లో మరోసారి టీడీపీయే జెండా ఎగరడం ఖాయంగా కనిపిస్తోంది. కేవలం చీరాలలో మాత్రమే వైసీపీకి అవకాశాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఈ విధంగా ప్రకాశం జిల్లాలో నాలుగు స్థానాల్లో మూడు స్థానాలు టీడీపీ మరోసారి గెలిచే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక అనంతపురం జిల్లా ఒకసారి మనం చూసుకుంటే ఇందులో హిందూపురం, ఉరవకొండ ఈ రెండు స్థానాల్లో టీడీపీ గెలవడం మనం చూస్తున్నాం. హిందూపురంలో నందమూరి బాలయ్య మనకు తెలుసు, రెండు సార్లుగా ఆయన గెలుస్తున్నారు. అంతకు ముందు కూడా టీడీపీ స్థాపించినప్పటి నుంచి కూడా హిందూపూర్లో ఇంకే పార్టీ గెలవడం మనం చూడలేదు, జరగలేదు. సో ఈసారి నందమూరి బాలకృష్ణ హ్యాట్రిక్ కొట్టాలని ఆ ధీమాతో ఉన్నారు, కొడతానన్న ధీమాతో కూడా ఉన్నారు. ఆ విధంగానే మనం చేసిన సర్వేలో కూడా మళ్ళీ బాలకృష్ణకే ప్రజలు పట్టం కట్టబోతున్నారు. ఇక ఉరవకొండ విషయానికి వస్తే ఉరవకొండలో టీడీపీ గెలవడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. ఈసారి మరోసారి కూడా టీడీపీకి అవకాశాలు ఉన్నాయి. ఉరవకొండకు ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఉరవకొండలో ఏ పార్టీ గెలిస్తే ఆ అంటే ఎన్నిసార్లు టీడీపీ గెలిచిందో అన్నిసార్లు ప్రతిపక్షంలో కూర్చోవడం జరిగింది. దీంతో వైఎస్ఆర్సీపీ కూడా మరోసారి ఉరవకొండలో టీడీపీ గెలవాలని కోరుకోవడం జరుగుతోంది. సో దానికి తగ్గట్టే ఆ Volga News సర్వేలో మరొకసారి ఉరవకొండ టీడీపీకి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. మరి టీడీపీ ప్రతిపక్షంలో కూర్చుంటుందో లేదంటే ఈ సెంటిమెంట్ ఈసారి చేంజ్ అవుతుంది అనే చేంజ్ అవుతుందా అనేది మనం చూడాల్సి ఉంది. ఆ విధంగా ఉరవకొండ ప్రత్యేకత అనమాట. ఇక చిత్తూరు జిల్లా విషయానికి వస్తే కుప్పం మనకు తెలుసు. కుప్పంలో కూడా అంతే, టీడీపీ స్థాపించినప్పటి నుంచి, ఆ పార్టీ స్థాపించినప్పటి నుంచి కుప్పంలో టీడీపీ మాత్రమే గెలిచింది. ఎనిమిది సార్లు ఆ చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా పోటీ చేయడం, విజయం సాధించడం మనం చూసాం. ఆయన ఆ అత్యంత ఎక్కువ టైమ్స్ అయి ఉంటుంది ఈయన ఈయన కాకుండా ఇంకెవరు ఎన్నిసార్లు గెలిచింది లేదు. సో ఆ విధంగా చంద్రబాబు కుప్పంలో మరోసారి టీడీపీ జెండా ఎగరడం ఖాయంగా మనకి కనిపిస్తోంది. ఈ విధంగా టీడీపీ లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం ఇరవై మూడు స్థానాల్లో గెలిస్తే ఆ ఇరవై మూడు స్థానాల్లో పదమూడు స్థానాల్లో తమ స్థానాన్ని పదిలపరుచుకుంది. పది స్థానాల్లో మాత్రం పోటా పోటీ ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇన్ కేస్ వైఎస్ఆర్సీపీ కూడా అవకాశాలు అక్కడ కనిపిస్తున్నాయన్నమాట. మరి చూడాలి జూన్ నాలుగున ఈ పది స్థానాల్లో మళ్ళీ టీడీపీ జెండా ఎగురుతుందో లేదంటే వైసీపీకి మల్లుతాయో, జ జనం ఇచ్చిన సర్వే ఎంతవరకు మనకి ఆ అవకాశాలు ఉన్నాయో స్పష్టమవుతుంది. సో ఈ క్లియర్ సర్వే ఈ సర్వేలు ఈ సర్వే నిజమో కాదో తెలుసుకోవాలంటే మాత్రం మనం జూన్ నాలుగు వరకు వేచి చూడాల్సింది.